ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. విలాప వాక్యములో మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనము. తన్ను ఆశ్రయించి వారి యెడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి యెడల ఆయన దయచూపువాడు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుణ్ణి ఆశ్రయించి వారి యెడల దేవుడు దయచూపే దేవుడు అంటున్నాడు. దేవుణ్ణి వెదుకు వారి యెడల ఆయన దయ చూపిస్తాడు, కనికరము చూపించే దేవుడు అంటున్నాడు. దేవుని యందు మనం నమ్మకం మనము కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి. దేవుని యందు మన నిరీక్షణ మనము కలిగి ఉండాలి. దేవుని మీద మనం ఆధారపడేవారిగా ఉండాలి. ప్రతిదినం దేవుని సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉండాలి. దేవుని మీద మనము ఆశ కలిగి దేవుని సన్నిధిలో ఓపికతో మనం కనిపెట్టి ప్రార్థించినట్లయితే దేవుడు తప్పకుండా మనకు జవాబును అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. మన పట్ల దేవుడు మేలు చేస్తాడు, మనల్ని పోషిస్తాడు, సంరక్షిస్తాడు, భద్రపరుస్తాడు. మన ఎడల దేవుడు నిత్యము వాత్సల్యత చూపించే దేవుడు అంటున్నాడు, కనికరము చూపించే దేవుడు అంటున్నాడు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడుగా ఉంటున్నాడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు అంటున్నాడు. కాబట్టి మనం ప్రతిదినం దేవుని స్థలం మొరపెట్టేవారిగా ఉండాలి. దేవునితో సహవాసం మనము కలిగి ఉండాలి. దేవునికి ఇష్టలుగా మనము జీవించాలి. మనకు బలాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు, శక్తిని అనుగ్రహిస్తాడు, మనల్ని పోషిస్తాడు, మనల్ని రక్షిస్తాడు, విడిపిస్తాడు, తప్పించే దేవుడు అంటున్నాడు. మేలుల చేత దేవుడు మనల్ని తృప్తిపరిచే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా తను నిన్ను ఆశ్రయించి వారి ప్రభ దయ చూపించే దేవుడు నాయన, నిన్ను వెదుకు వారి ఎడల దయ చూపించే దేవుడు, కనికరము చూపించే దేవుడు నాయన. అయ్యా మేము నిన్ను ఆశ్రయించేవారిగా ఉండాలి ప్రభ, నీ మీద ఆధారపడేవారిగా ఉండాలి దేవా. అయ్యా నీకు స్తోత్రాన్ని చాలా మొరపెట్టేవారిగా మేము ఉండాలి ప్రభా, నిన్ను వెదికేవారిగా ఉండాలి ప్రభా, నిన్ను వెంబడించేవారిగా మేము ఉండాలి ప్రభా. అయా పూర్ణ హృదయంతో ప్రభా నిన్ను ప్రేమించేవారుగా, నిన్ను సేవించేవారుగా మేము ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయా దివారాత్రులు నీ మాటలు ధ్యానించాలి ప్రభా. నువ్వు చేసిన మేలను బట్టి నిన్ను స్తుతించేవారిగా మేము ఉండాలి ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన తండ్రి, నీకు వందనాలు. మా జీవితాలు అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు, మేలు చేసే దేవుడు, అయా ప్రతి అక్కరాలు తీర్చివాడో ప్రభా, నీకు స్తోత్రాలు. మాకు కావాల్సిన ఈవులన్నీ కూడా దయచేసే దేవుడు అయ్యా.
అయ్యా నీకు వందనాలు ప్రభా. తన నీకు స్తోత్రాలు నాయన. కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడో ప్రభా. అయ్యా నీ మాటల ద్వారా ప్రభాని ఆదరిస్తున్నావు, బలపరుస్తున్నావు, ధైర్యపరుస్తున్నావు తండ్రి, నీకు వందనాలు. యేసయ్యా నీకు స్తోత్రాలు. మా దేశాన్ని కనికరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి నాయన. అయా ఎవరు ఎవరి సమస్యలో ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలు అన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించడానికి స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థనగా మన జీవితాల్లో మేలు చేస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.